హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Ankem real estate and Amaravathi అప్డేట్స్కి అయితే స్వాగతం. ఇప్పుడు మనం వచ్చేసి ఆ, ఆంధ్రప్రదేశ్కి మొత్తానికి ఐకాన్ బ్రిడ్జి అయితే కన్ఫామ్ అయిపోయింది. తర్వాత వర్క్స్ జరుగుతున్నాయా లేదా అని చెప్పి మన కామెంట్ సెక్షన్లో చాలామంది అడగడం జరిగింది. అందుకే ఈరోజు నేనైతే ఆ, ఇక్కడ ఐకాన్ బ్రిడ్జి దగ్గరికి రావడం జరిగిందండి. ఇది కూడా వచ్చేసి ఆ, జగ్గయ్యపేట మండలానికి, తర్వాత అట్లాగే పల్నాడు జిల్లా, ఆ, ఇది అంటే అటువైపు వచ్చేసి మనం ఇటు వచ్చి మాదిపాడు ఏరియాలో ఉన్నామండి. మాదిపాడు దగ్గర ఉన్నాం మనం. కేవలం ఈ మాదిపాడుని కలుపుకుంటూ, అంటే మాదిపాడు అంటే పల్నాడు జిల్లా కింద వస్తుంది. అటువైపున బ్రిడ్జికి అటువైపు వచ్చేసి జగ్గయ్యపేట మండలం, అంటే ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా ఎన్టీఆర్ రీసెంట్గా ఏర్పడిన ఎన్టీఆర్ జిల్లాకి ఆ, ఒక ఒడ్డు ఎన్టీఆర్ జిల్లా అయితే ఒకవైపు వచ్చేసి ప ఆ, పల్నాడు జిల్లా మాదిపాడు జిల్లా ఆ, కింద వస్తుందండి. మొత్తం కూడా ఐకానిక్ బ్రిడ్జిలు అయితే మొత్తం కూడా ఈ వీడియోలో మీరు చూసుకోవచ్చు. పిల్లర్స్ కూడా చాలా వరకు స్టార్ట్ అవుతున్నాయి. పనులు కూడా చాలా ముమ్మరంగా జరు- సాగుతున్నాయి. ఈ వీడియోలో మీరు చూస్తే ఆ, ఇక్కడ మొత్తం కూడా ఇది ఈ ఎల్లో కలర్లో ఉన్నది వచ్చేసి ఆ, అంటే వ- సిమెంట్ తయారీ కూడా, అంటే సమా తమ సంబంధించింది తయారీ, ఈ- ఈ బ్రిడ్జికి సంబంధించి వర్క్ కూడా మొత్తం కూడా ఇక్కడ మొత్తం చేయటానికి, ఇక్కడ బ్రిడ్జ్ కూడా బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చేయడం కోసం ఇక్కడి నుంచి, అంటే దూరం నుంచి తీసుకురావాల్సిన అవసరం లేకుండా ఇక్కడి నుంచే ఆ, చేయటం, వర్క్ చేయటం అంత తర్వాత ఇట్లా బ్రిడ్జ్ మొత్తం కూడా ఆ, మొత్తం వచ్చేసి బ్రిడ్జ్ వచ్చి నాలుగు వందల తొంభై మీటర్ల పొడవుతో యాభై మీటర్ల వెడల్పుతో అద్భుతంగా ఐకానిక్ బ్రిడ్జ్ అయితే తయారు కాబోతుంది. చాలా చాలా దగ్గరలోనే, అంటే దాదాపు ఇప్పుడు మొత్తం కూడా ఈ పిల్లర్స్ మనం చూసుకుంటే ఇలాంటి పిల్లర్స్ ఇంకా పదమూడు పిల్లర్స్ పడాల్సిన ఆ, ఉంది. ఇంకా త్వరలోనే పిల్లర్స్ కూడా రెడీ అవుతున్నాయి. ఆ, మొత్తం కూడా పిల్లర్స్ వచ్చేసి పదమూడు అండి. ఈ పదమూడు పిల్లర్స్ని కలుపుకుంటూ ఒక ఐకానిక్ బ్రిడ్జ్ అయితే ఆ, అద్భుతంగా, చాలా అద్భుతంగా పడబోతుంది. ఆ, ఈ వీడియోలో మీరు చూసుకుంటే ఈ పిల్లర్ ఎక్కడైతే ఉందో ఇలాంటి పిల్లర్స్ వచ్చి మొత్తం కూడా పదమూడు పిల్లర్స్ పడాల్సిన అవసరం ఉంది. ఈ పిల్లర్స్ కూడా త్వరలో, అంటే ఈ మందకొడిగా జరిగిన సారీ జరిగినటువంటి మొన్నటిదాకా మందకొడిగా వర్క్ అయితే జరిగింది. తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ముమ్మరంగా సాగుతున్న వర్క్లు అయితే చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఒకవైపు ఇక ఇప్పటి నుంచి మాత్రం ఏంటంటే ఈ ఐకాన్ బ్రిడ్జ్ వల్ల ఉపయోగం ఏంటంటే ఆ, మొత్తం ఆ, హైదరాబాద్ నుంచి జగ్గయ్యపేట వచ్చి జగ్గయ్యపేట నుంచి రైట్ సైడ్ తీసుకుని మనం ఐకానిక్ బ్రిడ్జ్ మీదకి వచ్చేస్తే గు- గుంటూరు కానీ సత్తెనపల్లి కానీ వెళ్ళే వాళ్ళు అయితే చాలా ఆ, అద్భుతంగా, అంటే దగ్గర దగ్గర విజయవాడ జగ్గయ్యపేట వెళ్ళి విజయవాడ ఎంత తిరిగి వెళ్ళి తర్వాత గుంటూరు వచ్చి మళ్ళీ సత్తెనపల్లి ఆ, ఎంత తిరిగేసరికి దాదాపుగా నూట ఇరవై కిలోమీటర్లు కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి బ్రిడ్జ్ అయితే మనకి దాదాపు టైం సేవ్ అవుతుంది. అట్లాగే ఆ, దాని యొక్క డిస్టెన్స్ కూడా చాలా తక్కువ పడుతుంది. చాలా అద్భుతమైన కాబట్టి ఈ రెండు అనుసంధానం చేసుకుంటూ బ్రిడ్జ్ ఐకానిక్ బ్రిడ్జ్ పడుతుంది. అట్లాగే మొత్తం కూడా ఈ బ్రిడ్జ్ పొడవు వచ్చేసి నాలుగు వందల తొంభై మీటర్లు అండి. అలాగే అడ్డం వచ్చేసి, అంటే వెడల్పు వెడల్పు వచ్చేసి యాభై మీటర్ల వెడల్పుతో పద మొత్తం ఇలాంటి బ్రిడ్జ్లు వచ్చేసి ఇలాంటి పిల్లర్స్ వచ్చేసి మొత్తం కూడా పదమూడు పిల్లర్స్తో అద్భుతంగా జరుగుతుంది. ఒకవైపు వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం అనుసంధానం, అట్లాగే ఇటువైపు వచ్చేసి అటువైపు ఆ ఒడ్డున వచ్చేసి ఆ, జగ్గయ్యపేట మండలం, ఈ ఒడ్డున వచ్చేసి ఆ, మాదిపాడు మండలం కింద వస్తుందండి. సత్తుపల్లి మండలం మాదిపాడు, అట్లాగే అంటే పెద్దకూరపాడు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా చాలా వర్క్స్ కూడా అయితే చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ త్వరలోనే దాదాపుగా ఆ, నేను అనుకోవటం ఇంకొక ఆరు ఏడు నెలల్లోనే ఈ బ్రిడ్జికి ఆ, కాలం ఆ, టైం అంతా బ్రిడ్జి ఒక వన్ ఇయర్ లోపులోనే అయిపోవచ్చు. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రియల్ ఎస్టేట్లో మాత్రం ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ మనకి చేయాలనుకుంటే మాత్రం ఈ చుట్టుపక్కల చేసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా మనకి లక్షల కోట్లు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వారు మన స్క్రీన్ మీద కనబడిన నెంబర్ కనుక seven zero three two eight two triple five one number కనుక కాల్ చేస్తే మేము ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు మేము చేసి మీకు ఇంకా మాది రియల్ ఎస్టేట్లో కూడా ఆ, మాకు ఇటువైపు ఈ చుట్టుపక్కల సంబంధాలు ఉన్నాయి కాబట్టి మీకు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం మీరు ఏమైనా ఇన్వెస్ట్ చేయగలిగితే మా నెంబర్కి ఫోన్ చేయండి. మేము చాలా తక్కువ రేట్లో ఇప్పించేటువంటి ప్రయత్నాలు మేము చేస్తాం. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారని కోరుకుంటూ thank you thank you one and all.